వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల ఎనభై తొమ్మిదో పాట పాడుకుందాం. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరయ్యుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా. దిటముగ ప్రార్థనయను ఖడ్గముగని తిరుగు పిశాచము వెరచన్నా, పటుదీప్తులు గల ప్రభు శాస్త్రోక్తులు బహు సంశయ పంకము నింకించును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా. పరమదయానిధి క్రీస్తుని బలమున పాపభరాంబులు విడునన్నా, పరిశుద్ధాత్ముని బంధుత్వంబున అరమర చీకటులన్నీయుదొలగును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా. అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరయ్యుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా.
అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో లూకా సువార్తలోని వ్యక్తులను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనంలోని కొన్ని మాటలు మనం చూస్తే, పన్నెండు మంది శిష్యులను, అపవిత్రాత్మలను, వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యయగు యోహన్నయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ రెండో వచనంలో మనం చూస్తే గృహ నిర్వాహకుడగు కూజా భార్యగు Joanna అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ Joanna అనే వ్యక్తిని గురించి ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా తక్కువ చెప్పబడిన వ్యక్తుల్లో ఈ Joanna కూడా ఒక స్త్రీగా మనం చూస్తాం. అయినప్పటికీ చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఆమెలో మనం ధ్యానం చేయవచ్చు. ఈమె ఆ పేరుతో కేవలం రెండు వచనాల్లోనే మనం చూస్తాం. ఒకటి లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో, రెండవది లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనాలలో మనం చూస్తే ఇక్కడ రాయబడిన మాట, సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ పదునొకండుగురు శిష్యులకు తక్కిన వారందరికీ తెలియజేసిరి. ఈ సంగతులు అపోస్తలులతో చెప్పిన వారు ఎవరనగా మగ్దలేనే మరియయు, యోహన్నయు, యాకోబు తల్లి అయిన మరియయు, వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ Joanna అనే పేరుతో ఈ రెండు వచనాల భాగంలోనే ఆమెను గురించి మనం చూస్తాం. అయినప్పటికీ ఆమెను గురించి మనం ధ్యానం చేస్తే ఆమె ఎవరు అనేది ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో చెప్పబడుతూ ఉంది. ఆమె కూజా అనే ఒక వ్యక్తి యొక్క భార్య అని. ఆ కూజా ఎవరు అని అంటే హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ హేరోదు అనే మాటను మనం చూసినప్పుడు ఈ హేరోదు అనే వ్యక్తి యేసుక్రీస్తు జన్మించినప్పుడున్న హేరోదు యొక్క కుమారునిగా మనం చూస్తాం. ఈయనను హేరోదు అంతిప అని పిలుస్తారు. అయితే ఈయన తన తండ్రి అంత తెలివిమంతుడు కాదు, ఆయనంత దుర్మార్గుడు కాదు. ఒక రకంగా తన యొక్క నిర్ణయాలు కూడా ఇతరుల మీద ఆధారపడే వ్యక్తిగా మనం చూస్తాం. అయినప్పటికీ కొంచెం స్వార్థపూరితంగా, అంత మాత్రమే కాకుండా శారీరక ఇచ్చలకు లోనైన వ్యక్తిగా ఈ హేరోదు అనే వ్యక్తిని మనం చూస్తాం. ఆయన దగ్గర ఈ కూజా అనే వ్యక్తి గృహ నిర్వాహకునిగా ఉంటూ ఉన్నాడు. అంటే వారి ఇల్లంతటి మీద ఒక రకంగా మేనేజర్గా ఆయన పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనకు ఏ విధమైన కొదవ లేదు. ఆ కూజా యొక్క భార్యగా ఈ Joanna అనే వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఆమె యేసుక్రీస్తును వెంబడించడము అనేది ఖచ్చితంగా ఆశ్చర్యం కలిగించే విషయమే. కారణం ఏంటంటే హేరోదు యేసుక్రీస్తు ప్రభు వారికి ఖచ్చితంగా వ్యతిరేకి. ఎందుకంటే ఆయన తండ్రి యేసుక్రీస్తు ప్రభు వారు బ్రతకకుండా ఉండడం కొరకే రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న అనేక మంది బిడ్డల్ని చంపేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆ యేసుక్రీస్తుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఆయనను గురించి ప్రకటించి ఆయన చెప్పుల వారైనను విప్పుటకు నేను పాత్రుడను కాను అని చెప్పిన బాప్తిస్మమిచ్చు యోహాను ఆ హేరోదును గద్దిస్తూ ఉన్నాడు, నీవు చేస్తూ ఉన్నది తప్పు అని. దానిని బట్టి ఆయన బాప్తిస్మమిచ్చి యోహానును చెర చెరసాలలో వేసిన సందర్భం కూడా మనం మనకు ఖచ్చితంగా తెలుసు. అటువంటి వ్యక్తి యొక్క భార్య, అటువంటి వ్యక్తి యొక్క ఉద్యోగి భార్య తమ యజమానుడి శత్రువును వెంబడించడం అనేది ఖచ్చితంగా మనకు ఆశ్చర్యం కలిగించే విషయంగానే మనం చూస్తాం. అయినప్పటికీ ఆమెకు ఎందు నిమిత్తము యేసుక్రీస్తు మీద అంత నమ్మకం ఏర్పడిందో మనకు తెలియదు. కానీ ఇక్కడ ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూస్తే పన్నెండు మంది శిష్యులు, అపవిత్రాత్మలు, వ్యాధులు పోగొట్టబడిన కొందరు స్త్రీలు అని చెప్తూ ఒక్క స్త్రీ గురించి మాత్రమే చెప్తూ ఉన్నారు. మగ్దలేనే అనబడిన మరియ ఏడు దయ్యములు పోగొట్టబడింది అని. ఆమె కాక మిగిలిన స్త్రీలందరూ కూడా ఆయా రోగములు లేకపోతే దయ్యములు పట్టి యేసుక్రీస్తు ద్వారా విమోచింపబడిన వారు. మరి ఈ Joanna అనే వ్యక్తికి శారీరకమైన స్వస్థత జరిగిందో, ఆత్మీయంగా ఒకవేళ తనలో ఉన్న దయ్యములు వెళ్ళగొట్టబడ్డాయో కానీ యేసుక్రీస్తు యొక్క బోధల మీద, ఆయన చేసిన స్వస్థతను బట్టి ఆయన బోధల మీద, ఆయన కార్యముల మీద ఎక్కువ ఆసక్తి ఆమె చూపించినట్లుగా మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు వారికి శత్రువుగా ఉన్న హేరోదు దగ్గర తన భర్త పనిచేస్తూ ఉన్నప్పటికీ ఈమె మాత్రము యేసుక్రీస్తును వెంబడించడానికే సిద్ధ సిద్ధపడింది. ఇహలోకంగా ఏ విధమైన కొదవ ఆమెకు ఉండి ఉండదు. ఎందుకంటే ఈ కూజా అనే వ్యక్తి హేరోదు యొక్క గృహ నిర్వాహకుడిగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా తాను కూడా మంచిగానే ఉన్నతమైన స్థితిలోనే ఉంటాడు. ఏ విధమైన కొదవ తనకు ఇంట్లో ఉండదు. అయినప్పటికీ కూడా ఆమె ఏం చేస్తుందంటే యేసుక్రీస్తును వెంబడించడానికే సిద్ధపడుతూ ఉంది. ఇక్కడ యేసుక్రీస్తుతో పాటు ఆమె ఉంది అనే మాటను మనం చూస్తూ మూడో వచనంలో అంటారు కదా, వీరు ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారం చేయుచు వచ్చిరి అనే మాటను మనం చూస్తాం. కాబట్టి ఈమె తన దగ్గర ఉన్న ఆ యొక్క ధనముతో యేసుక్రీస్తు ప్రభు వారికి ఆయన శిష్యులకు ఆతిథ్యం చేయడానికి, వారికి పరిచర్య చేయడానికి ఆమె సిద్ధపడినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభు వారు మరణించిన సమయంలో కూడా మరియతో పాటు సమాధి దగ్గరకు వెళ్ళి ఆయన పునరుద్ధానుడయ్యాడు అని అపోస్తలులకు సువార్త తీసుకొని వచ్చిన ప్రారంభ స్త్రీలలో కూడా ఆమె ఉంది. దేవుడు ఆమెకు అంతటి గొప్ప ఆధిక్యత ఇస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాకుండా తర్వాతి వచనాలలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇదే లూకా రచించిన అపోస్తలుల కార్యముల గ్రంథంలో మనం చూస్తే మొదటి అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనాల భాగంలో మనం చూస్తాం కదా. అక్కడ చెప్పబడుతూ ఉన్న మాట, అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ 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 నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది. వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోకి ఎక్కిపోయిరి. వారెవరనగా అని చెప్తూ పన్నెండు మంది శిష్యుల పేర్లు అక్కడ చెప్తూ ఆ తర్వాత అంటూ ఉన్నాడు కదా, వీరును వీరందరూను వీరితో కూడా కొందరు స్త్రీలును యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. కాబట్టి ఆ మేడగదిలో ఈ స్త్రీ కూడా శిష్యులతో అలాగే యేసుక్రీస్తు ఒక తల్లి అయిన మరియతో కూడా ఆయన సహోదరులతో కూడా కలిసి అక్కడ ఉంది అని చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే వాళ్ళతో ఉందో రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి మనం చూస్తే, పెంతెకోస్తు అనబడిన ఆ దినాన పరిశుద్ధాత్మ వారందరి మీద కృమ్మరింపబడినప్పుడు ఆమె కూడా పరిశుద్ధాత్మను పొందుకున్న ప్రజల్లో మొదటి స్త్రీగా ఉంది. అంత మాత్రమే కాకుండా ఆ పరిశుద్ధాత్మ వారందరి మీదకి దిగి రావడానికి ఒక శ్రేష్టమైన సాక్ష్యంగా ఆమె నిలువబడింది. భర్తనేమో యేసుక్రీస్తు యొక్క శత్రువు దగ్గర పనిచేస్తూ ఉన్నాడు, ఈమెనేమో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిచర్యలో ముందుకు కొనసాగడానికి సిద్ధంగా ఉంది. ఆమె ఇక్కడ పరిశుద్ధాత్మ కృమ్మరింపబడడానికి సాక్ష్యంగా ఉండి పొందుకున్నప్పటికీ కూడా ఆ తర్వాత తిరిగి పరిచర్యలో ఎంతగానో శిష్యులకు అందరికీ సహకరించినట్లుగా మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తాం. అక్కడ పౌలు ప్రస్తావించిన ఆ స్త్రీ ఈ యో యోహన్నాయే అని కొంతమంది పండితుల అభిప్రాయం. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తాం. నాకు బంధువులను నా తోడి ఖైదీయులైన అంద్రోనీకును యూనియాకును వందనములు. ఈ యూనియా అనే వ్యక్తి యోహన్నానే తర్వాత యూనియా అని పిలుస్తారు అని కొంతమంది పండితుల యొక్క అభిప్రాయం. కాబట్టి ఆమె కేవలం యేసుక్రీస్తు ప్రభువారు జీవించి ఉన్న కాలంలో మాత్రమే కాదు కానీ అనంతరం కూడా పరిచర్యలో పాల్గొనింది. పౌలును పౌలు పౌలు యొక్క పరిచర్యకు కూడా ఆమె సహకారిగా ఉంది అనే విషయాన్ని ఇక్కడ పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. వీటన్నింటిని బట్టి ఆలోచన చేస్తే ఆమె ద్వారా మనం నేర్చుకునే పాఠములలో మొట్టమొదటిది, మనకు ఇహలోకంలో ఉన్న ఆస్తిపాస్తులు ఏవి కూడా దేవునిని వెంబడించడానికి అడ్డు రావడానికి వీల్లేదు. ఇహలోకంలో మన యొక్క స్థాయి ఏదైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించడానికి అడ్డు రావడానికి వీల్లేదు. ఇహలోకంగా ఆమెకు ధనముంది, ఇహలోకంగా హేరోదు యొక్క గృహ నిర్వాహకుని భార్య అనే స్థాయి ఉంది. అయినప్పటికీ కూడా క్రీస్తును వెంబడించడము, అందులోని ఆనందాన్ని రుచి చూడడాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఇహలోకంగా కనిపించే ఈ ధనము కానీ, స్థాయి కానీ అంత ఎన్నదగినవి కాదని ఆమె ప్రత్యక్షంగా తన యొక్క జీవితం ద్వారా చూపించింది. కాబట్టి మొట్టమొదటిది, ఇహలోకంగా మనకు కలిగి ఉన్న వాటిని బట్టి దేవునిని మనము విడిచిపెట్టడానికి వీల్లేదు అనే సత్యము మొదటిగా మనము జ్ఞాపకం చేసుకుంటాం. రెండవదిగా మనం చూస్తే ఆమె యేసుక్రీస్తు ప్రభు వారికి ఏ విధంగా అయితే ఆతిథ్యం ఇచ్చిందో, పరిచర్య చేసి ఉందో, ఆయన మరణించి పునరుద్ధానుడై ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన వదిలి వెళ్ళిన ఆ యొక్క పరిచర్యను విడిచిపెట్టకుండా ఆయన శిష్యులకు, అలాగే ఆయన యొక్క పరిచర్య చేస్తూ ఉన్న పౌలుకు సైతం ఆమె పరిచర్య చేసింది, ఆర్థికంగా తోడ్పడింది. కాబట్టి సేవకులను, సేవను ప్రోత్సహించే స్త్రీగా ఆమెను రెండవదిగా మనం చూస్తూ ఉన్నాం. మూడవది, చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆమె యేసుక్రీస్తు యొక్క పునరుత్థానపు సువార్తను అపోస్తలుల దగ్గరికి తీసుకుని వచ్చిన స్త్రీలలో ఒకటిగా ఉంది అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సువార్తను ప్రకటించడము అనేది తప్పకుండా మనం అందరము చేయవలసిన పని. ఈ మూడు విషయాలు Joanna మనకు నేర్పిస్తా ఉంది. ఇహలోకంగా మనకు ఏవి కలిగి ఉన్నా దేవునిని వెంబడించడానికి అవి అడ్డంకిగా ఉండడానికి వీల్లేదు. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు లేని సమయంలో కూడా పరిచర్య చేయడము, దేవుని యొక్క సేవకులను గౌరవించడము, వారికి పరిచర్య చేయడము అనేది ఆమె ఆపలేదు. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆమె కూడా సువార్తను ప్రకటించడంలో పాల్గొనింది, ముందుకు కదిలింది. యేసుక్రీస్తు ప్రభు వారిస్తూ ఉన్న ఆజ్ఞ కూడా సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మిన వారికి బాప్తిస్మం ఇవ్వండి, అందరినీ నాకు శిష్యులనుగా చేయండి అనేది ఒక ఆజ్ఞగా క్రీస్తు మనకిస్తూ ఉన్నప్పుడు మనం దానిని చేస్తూ ఉన్నామా లేదా అనేది మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఆమె వ్యతిరేకమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ పరిచర్యలో ముందుంది, దేవునికి దగ్గర కావడానికే ఇష్టపడింది. ఒకవేళ ఆమె అది చేస్తూ ఉందని భర్తకు ఖచ్చితంగా తెలిసి ఉంటది. అయినా ఆయన రహస్యంగా ఒకవేళ ఈమెను ప్రోత్సహించాడేమో. ఏమైనప్పటికీ ఆమె మాత్రం క్రీస్తును విడిచిపెట్టలేదు, పరిచర్యలో ముందుకు వెళ్ళింది. కాబట్టి ఆమె జీవితాన్ని బట్టి ఈ మూడు పాఠములు మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడు తన మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభువా, Joanna అనే వ్యక్తిని గురించి మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం.
తన జీవితం ఇహలోకంగా అననుకూలమైన పరిస్థితుల్లో స్థాయిలో ఆమె ఉన్నప్పటికీ నీ యందు ప్రేమ కలిగి ప్రభ నీ పరిచర్యను ప్రేమించి ఆమె ఏ విధంగా ముందుకు వెళ్ళిందో మేము నేర్చుకొని ఉన్నాం. అటు రీతిగా ప్రభ మేమును మా జీవితాన్ని నీ కొరకు మలుచుకోవడానికి నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని ప్రభా, నేటి మా పని పాటలన్నింటిలో మీరు తోడుగా ఉండి కృప చూపించి క్షేమకరంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.